Hi guys, ఈరోజు ఏంటంటే మా చెల్లికి పెళ్ళి నిశ్చయమైందనమాట. సో తనకి రేపు పసుపు పెడుతున్నారు. ఈరోజు నేను మీకు కొన్ని sarees చూపిస్తున్నాను. అంటే పెళ్లి కూతురు చీర అండ్ పెళ్లి కూతురు అక్క చీర కూడా, అంటే నా చీర కూడా చూపిస్తున్నాను అనమాట. So let's see. First నేను నా చీర చూపిస్తున్నాను చూడండి. ఈ గ్రీన్ కలర్ saree నేను వేసుకోబోతున్నాను. వర్క్ చూసారే, అంత డీటెయిలింగ్ చాలా బాగా వచ్చింది చూడండి, చాలా బాగా వచ్చింది కదా. ఇది ఫ్రంట్ వర్క్ ఎలా వచ్చింది చూడండి. ఫ్రంట్ వర్క్ కూడా చాలా బాగుంది. అంటే నేను శారీకి బ్లౌజ్ సపరేట్గా తీసుకోలేదు, డైరెక్ట్గా శారీలో ఉంటుంది కదా బ్లౌజ్, అదే కుట్టించుకున్నాను అనమాట. అంటే సపరేట్గా హాఫ్ పట్టు తీసుకుని కుట్టించుకుంటారు కదా, అలా కాకుండా డైరెక్ట్గా బ్లౌజే కుట్టించుకున్నాను. చాలా బాగుంది. ఎందుకంటే సపరేట్గా తీసుకుంటే మనకి కాస్ట్ మనకి ఇంకా ఎక్కువ పడుతుంది. అలా కాకుండా ఇలా కుట్టించుకోవడం కూడా బెటరే. అంటే ఈ sarees కూడా నాకు ఎక్కువ అమౌంట్ ఏం కాదు, జస్ట్ అరౌండ్ 2000 2500లో తీసుకున్నాము. చూడండి saree చాలా బాగుంది కదా.
20,000.
ఈ శారీకి నేను పేర్ చేస్తున్న బ్యాంగిల్స్ వచ్చేసి ఇవి చూడండి, సేమ్ కలర్ మట్టి గాజులు తీసుకున్నాను. ఇవే చాలా బాగుంటాయి. నాకు నార్మల్గా వేరే వేరే బ్యాంగిల్స్ తీసుకుంటారు కదా, అవి కన్నా నాకు ఇవే నచ్చుతాయి అన్నమాట. సో అందుకే నేను తీసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. జ్యువెలరీ ఇంకా నేను సెట్ చేసుకోలేదు, అందుకే నేను జస్ట్ ఇవే చూపిస్తున్నాను. నాకు శారీకి 2000 పడింది. ఇంకా బ్లౌజ్ మగ్గం వర్క్ చేయించాను. సో నాకు దీనికి 2000 పడింది టోటల్. ఇంకా స్టిచ్చింగ్కి దీనికి అన్ని కలిపి 5000 అయిందనమాట. సో ఇది నా saree చెప్తున్నాను, ఇంకా పెళ్లి కూతురు saree చూపిస్తున్నాను చూడండి. చూపించింది పెళ్లి కూతురు saree బ్లూ కలర్ తీసుకున్నాం అనమాట. అంటే మేము సెలెక్ట్ చేసుకుని పేస్టల్ కలర్స్ అనమాట. సో పేస్టల్ కలర్స్ అయితే చాలా బాగుంటాయి కదా, క్లాసీ లుక్ ఉంటాయి కాబట్టి పేస్టల్స్లో నేను చూస్ చేసుకున్నాను. పెళ్లి కూతురు saree కూడా సేమ్ మగ్గం వర్క్ చేయించాము. చూడండి కనిపిస్తుందా క్లియర్గా? చాలా బాగుంది కదా మగ్గం వర్క్. తక్కువ టైంలోనే చాలా బాగా చేసి ఇచ్చారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది చూడండి, every detailing is very nice. ఇది ఫ్రంట్ నేను ప్రిన్సెస్ బ్లౌజ్లో కుట్టించాను బ్లౌజెస్ రెండు కూడా
మన ట్యాబ్లెట్లు పోతాయి అన్నీ అన్నారా?
చాలా బాగా వచ్చినాయి. saree ఇది saree చూడండి,
నుంచోలేకపోతున్నాను అందుకే.
saree చూసారా ఎంత బాగుందో? saree చూసారా అసలు ఎంత బాగుందో? శారీకి బ్లౌజ్ పేర్ చేస్తున్నాము, ఆల్రెడీ చెప్పాను కదా. ఇంకా దీనికి బ్యాంగిల్స్ ఇంకా సెట్ చేయలేదు, నేను సెట్ చేశాక రేపు చూపిస్తాను. అంటే ఫుల్ లెంత్ వీడియో తీస్తాను కదా, అప్పుడు చూపిస్తాను. మేము ఇది వడ్డానం ఇది అనుకుంటున్నాం అనమాట. వడ్డానం, ఈ వడ్డానంతో పేర్. ఇంకా పెళ్లి కూతురికి జడగంటలు ఇప్పుడే తీసుకున్నాము, అంటే మేము ముందుగా కొనుక్కోలేదు, అంత టైం కుదరలేదు మాకు. సో అందుకని జడగంటలు ఇవి, ఇది సవరం. ఇంకా స్టిక్కర్స్, నెయిల్ పాలిష్ ఇవన్నీ కామనే కదా. సో ఫుల్ లెంత్ వీడియో నేను అప్లోడ్ చేస్తాను, చూడండి. Bye bye bye.